హాయ్ హలో అండి నమస్తే ఎలా ఉన్నారు అందరు బాగున్నారా అయితే ఇవాళ మన వీడియోలో ఫస్ట్ వచ్చేసి మన ఇంట్లో ఇలాంటి బ్రూ ప్యాకెట్లు కానీ లేకపోతే ఇలాంటి బూస్ట్ ప్యాకెట్లు కానీ మనం యూస్ చేస్తూ ఉంటాం కదా పిల్లలకి పాలపి కలపడానికి మనం కాఫ్ పెట్టుకోవడానికి అయితే ఇవేంటంటే కొంచెం మనం ఓపెన్ చేసి అలాగే పెట్టేసామంటే లోపల మొత్తం గడ్డ కట్టేస్తుంది ఆ బ్రూ ప్యాకెట్ అయినా సరే బూస్ట్ ప్యాకెట్ అయినా అలా గడ్డ కట్టేస్తుంది కదా అలాంటప్పుడు మీరు ఇలా ట్రై చేయండి మనకి గడ్డ కట్టకుండా ఉంటుందన్నమాట మనకు కావాల్సినంత మనం ఇలా ఓపెన్ చేసి మనకు కావాల్సినంత గ్లాస్లోపు తీసుకున్న తర్వాత మీరు ఇలా ట్రై చేయండి చూడండి ఇక్కడ మనం కావాల్సినంత ఫస్ట్ అయితే నేను గ్లాస్లోకి అయితే తీసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఇది ఎక్కువగానే కట్ చేశాను మీకు చూపించడం కోసం అయితే దీన్ని మనం ఎంత ఇలా మలిచిపెట్టినా కూడా మనకి గాలి అనేది కొంచెమైనా వెళ్ళి మొత్తం గడ్డగట్టేస్తుంది అలా గడ్డగట్టకుండా ఉండాలంటే ఆ ప్యాకెట్లో కొంచెం చక్కెర వేసుకోండి మనం బూస్ట్ అయినా సరే లేకపోతే ఇలా బ్రూ ప్యాకెట్ అయినా సరే ఆ ప్యాకెట్లో కొంచెం చక్కెర వేసేసి ఇలా మొత్తం అంతా కలిపేసేయండి ఇలా కొంచెం మనం అలా షేక్ చేస్తూ మనకి ఆ కాఫీ పొడి చక్కెర రెండు కూడా కలిసిపోతాయి అలా కలిసిపోయిన తర్వాత మీరు ఇలా కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ ఇలా మనం ఒక రెండు సార్లు ఇలా మలుచుకున్నామంటే ఇంకా మనకి అది గడ్డగట్టదనమాట మనం లోపల చక్కెర వేసాం కాబట్టి కట్టకుండా ఉంటుంది నచ్చితే ట్రై చేయండి తర్వాత ఇంకొకటి మనం పిల్లలు ఎప్పుడైనా హోంవర్క్ చేసుకున్నప్పుడు ఏంటంటే ఆ గాలికి అటు ఇటు పేపర్స్ అన్ని కదులుతూ ఉంటాయి కదా అలా కదిలినప్పుడు వాళ్ళకి డిస్టర్బెన్స్గా ఉంటుంది రాసుకోవడానికి అలాంటప్పుడు ఇలా మనం సైడ్ పెయిన్స్ ఉంటాయి కదా వీటిని ఇలా పెట్టేసామనుకోండి వాళ్ళకి మనకి హోంవర్క్ చేసుకునేటప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా పేపర్లు అటు ఇటు కదలకుండా ఉంటుంది హోంవర్క్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది అనమాట చూడండి ఇలా పెట్టేసేయాలన్నమాట ఓకే నచ్చితే ట్రై చేయండి ఇలా ఓకే తర్వాత ఇంకొక టిప్ చెప్తాను స్వెటర్లు ఉంటాయి కదండీ ఈ స్వెటర్లు ఏంటంటే చూడండి ఒక్కోసారి ఈ స్వెటర్లు మనం ఎక్కువగా యూజ్ చేయము ఇప్పుడు ఈ చలికాలం మాత్రమే వాడతాం కదా అంటప్పుడు ఏంటంటే ఈ అనేవి ఒక్కొక్కసారి సరిగా ఎక్కవు అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి కొంచెం వ్యాజులను తీసుకొని ఆ జిప్పులకి పెట్టేసేయండి ఇలా స్వెటర్లనే కాదు మనకి పర్స్ జిప్పులు కానీ ఏవైనా కానీ మనం ఇలా పెట్టేసామనుకోండి మనకి స్వెటర్ జిప్పులు కానీ ఏవైనా సరే కొంచెం అవి హార్డ్గా ఉన్నాయి సరిగా ఎక్కట్లేదు మనం ఇలా గట్టిగా గుంజుతుంటే కూడా సరిగా రావట్లేదు అంటే దానికి ఇలా కొంచెం వ్యాజులను పెట్టేయండి మనం పర్స్ కానీ లేకపోతే ఏవైనా బ్యాగులకు కానీ దేనికైనా సరే జిప్లకి కొంచెం ఇలా వ్యాజిన్ పెట్టేస్తే మనకి ఈజీగా ఎక్కుతుంది అన్నమాట తర్వాత ఇందులోనే ఇంకొకటి చెప్తున్నాను ఏవైనా పాత స్వెటర్లు ఉంటాయి కదా పాత ఇంకా ఇలా కొంచెం చినిగిపోయి ఉంటాయి ఇంకా అవి మనం యూజ్ చేయకుండా పక్కన పడేస్తూ ఉంటాము మళ్ళీ వేరే కొత్తది తీసుకొచ్చుకుంటూ ఉంటాం కదా కానీ స్వెటర్ అంతా బాగానే ఉంది పిల్లలకి కొంచెం చినిగినా కానీ లేకపోతే అవి వాళ్ళకి చిన్నగా అయిపోయినా కూడా మనం వాడకుండా పక్కన పెట్టేస్తాం కదా అలాంటి స్వెటర్లు ఏవైనా ఇంట్లో ఉంటే మీరు ఇలా ట్రై చేయండి చూడండి స్వెటర్ అంతా బాగానే ఉంది కొంచెం పైన క్యాబ్ దగ్గర మాత్రమే చింగిపోయిందనమాట ఆ జిప్ అదంతా కూడా బాగానే ఉంది ఇంకా ఈ ఈ స్వెటర్ని నేనైతే ఇలా యూజ్ చేస్తున్నాను మీ ఇంట్లో కూడా ఇలాంటివి ఏవైనా పాత స్వెటర్లు ఉంటే మీరు ఇలా ట్రై చేయండి ఇందులోకి ఏదైనా మనం యూజ్ చేయని బట్టలు ఇక్కడ నేనైతే దిండు పెట్టి చూపిస్తున్నాను ఇదైతే నేను యూస్ చేయట్లేదు ఇంకా మనకి అలా ఓపెన్ చేసి పెట్టించితే కవర్ చినిగిపోయింది అయితే ఓపెన్ చేసి పెట్టించితే దానిపైన అంత డస్ట్ అది పడిపోతూ ఉంటుంది కదా అలా కాకుండా ఇందులో ఈ దిండనే కాదు మామూలుగా మనం ఏవైనా వాడని బెడ్షీట్స్ కానీ లేకపోతే వాడని ఏవైనా చెద్దర్లు ఉంటాయి కదా పెద్ద పెద్దవి అవైనా సరే మనం కవర్లో పెట్టి బ్యాగ్లో పెట్టిన దానికంటే ఇలాంటి క్లాత్లో పెట్టేసామనుకోండి మనకి అందు దానిపైన డస్ట్ అనేది పడకుండా ఉంటుంది చాలా నీట్గా ఉంటుంది అన్నమాట మళ్ళీ మనకి ఇది మనం పాడైపోయిన ఈ స్వెటర్ని కూడా మనం యూజ్ చేసినట్టు కూడా ఉంటుంది చూడండి ఇంకా ఈ చేతులని నేను ఇలా లోపలికైతే మల్చేసుకున్నాను ఓకే ఇలా మనం బెడ్షీట్లు కానీ చెద్దర్లు కానీ ఏమైనా సరే మనం ఇంకా యూజ్ చేయమవి ఇప్పుడైతే వాటిని పక్కన పెట్టిస్తాము అనుకునేటప్పుడు మీరు ఇలాంటి బ్యాగ్లో కానీ కవర్లో కానీ పెట్టే బదులు ఇలాంటి పాత స్వెటర్లు పెట్టేస్తే మనకి చూడడానికి నీట్గా ఉంటుంది అసలు డస్ట్ అనేది పడకుండా ఉంటుంది చూడండి ఇలా ఓకే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఇలా పెట్టేసుకోవాలి నచ్చితే ట్రై చేయండి ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఓకే ఇలా అనమాట ఇలా తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను ఇలాంటి మనకి బట్టలకి బ్యాగ్స్ వస్తూ ఉంటాయి కదా మనం ఏవైనా షాపింగ్ చేసినప్పుడు ఈ బ్యాగ్లు ఏంటంటే చాలా స్ట్రాంగ్గా ఉంటాయి అలాంటిదే ఒక బ్యాగ్ అయితే తీసుకున్నాను మనం మామూలుగా అయితే ఈ బ్యాగుల్ని ఎందుకు యూస్ చేస్తాము ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు మార్కెట్ కానీ ఏదైనా సర్కులు తీసుకురావడానికో లేకపోతే వేరేమైనా బట్టలు పెట్టుకోవడానికో యూజ్ చేస్తూ ఉంటాం కదా అలా కాకుండా ఇలా కూడా యూస్ చేయండి ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది ఇంట్లో కబోర్డ్స్ లేని వాళ్ళకి సెల్ఫ్లు ఎక్కువగా లేని వాళ్ళకి అయితే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా మీకు అర్థం కావాలని చెప్పేసి ఫస్ట్ అయితే నేను కొంచెం ఇలా మనం పెన్తో అయితే మార్క్ అయితే చేసుకున్నాను ఇలా స్కేల్ పెట్టేసి మనం ఎలాగైతే పెన్ మార్క్ చేసుకున్నామో అలాగే నేను కట్ చేస్తున్నాను ఈ బ్యాగ్ అనేది కొంచెం స్ట్రాంగ్గా ఉండేది తర్వాత చూడడానికి కూడా కొంచెం బాగుండేది ఏదైనా మంచిది అయితే ఒకటి తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి ఇప్పుడు దీన్ని ఏదైనా మన ఇంట్లో ఇలా మూలకి తగిలించుకున్నా సరే లేకపోతే మీకు కబోర్డ్స్ ఉన్న కబోర్డ్లో అయినా సరే ఇలా తగిలించుకున్నామంటే మనం వీటి లోపల ఏవైనా మనం ఎక్కువగా యూస్ చేయని ఇలాంటి టవల్స్ కానీ లేకపోతే ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి ఇలా నేను కొన్ని బట్టలు అయితే ఇలా పెట్టేశాను అనమాట మనకి చూడ్డానికి నీట్గా ఉంటాయి మళ్ళీ మనం తీసుకోవడం కూడా మనం సెల్ఫ్లో అయితే ఎలా తీసుకుంటామో అలా తీసుకోవచ్చు మనకి మామూలుగా బ్యాగ్లో పెడితే మనకి ఒకటి తీసి ఇంకోటి తీసుకోవాల్సి వస్తుంది కదా అలా కాకుండా ఇలా మనం కొంచెం మనం కట్ చేసి ఓపెన్ చేసి పెట్టుకుంటే మనకు కావాల్సినప్పుడు అది పైకి ఎత్తి మనకు నచ్చింది ఏది కావాలో అది తీసుకుంటే మనకి ఈజీగా దొరుకుతుంది అనమాట ఇలాంటివి ఏవైనా మనం ఎక్కువ యూస్ చేయని కానీ లేకపోతే చిన్నపిల్లలు ఏవైనా బట్టలు ఉంటాయి అవి కూడా ఇలా పెట్టేసుకోవచ్చు నచ్చితే ట్రై చేయండి తర్వాత ఇంకొకటి మనం నల్లల్ని క్లీన్ చేస్తాము స్టీల్ నెలల్ని క్లీన్ చేస్తూ ఉంటాం కదా అలా క్లీన్ చేసినా కూడా మనకి ఎక్కువ రోజులైతే అది నీట్గా ఉండదనమాట మళ్ళీ తొందరగా వాటర్ మార్కల్ పడిపోతూ ఉంటాయి కదా అలా వాటర్ మార్కాలు పడిపోయి మళ్ళీ రెండు మూడు రోజులకే మళ్ళీ అంతా జిడ్డు జిడ్డుగా కనిపిస్తుంటాయి అలాంటప్పుడు మీరు ఇలా ట్రై చేయండి దానిపైన కొంచెం అండి మనం క్లీన్ చేసిన తర్వాత కొంచెం పొడి కుట్ క్లాత్తో అయితే మొత్తం వాటర్ అంతా తూడ్చేసిన తర్వాత ఇలా వ్యాజ్లను పెట్టేసాం అనుకోండి మనకి వాటర్ మనకు ఒకవేళ నల్ల మీద వాటర్ పడ్డా కూడా ఆ వ్యాజ్లను పెట్టాం కాబట్టి వాటర్ అనేవి అక్కడ ఆగకుండా వెంటనే కిందికి జారిపోతాయి అన్నమాట తర్వాత ఇంకొకటి ఇది మనం ఛార్జర్లు అండి ఛార్జర్లు అయితే మనం మామూలుగా అయితే మా రోజు యూస్ చేస్తూ ఉంటాం కదా ఫోన్లకు పెట్టడానికి అయితే కానీ వీటిని అయితే క్లీన్ చేయలేము వీటిని క్లీన్ చేయాలంటే మనం మామూలుగా సర్ఫులు కానీ లేకపోతే సబ్ వాటర్తో కానీ దేంతో క్లీన్ చేయలేము కదా అందులో వాటర్ వెళ్ళిపోయి మొత్తం అదంతా పాడైపోతూ ఉంటుంది మళ్ళీ దాని తర్వాత ఫోన్ కూడా పాడైపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వీటిని నీట్గా క్లీన్ చేసుకోవాలంటే మీరు ఇలా ట్రై చేయండి కొంచెం వ్యాజులను తీసుకొని ఒక కాటన్కి వ్యాజులను పెట్టేసి ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఇలా క్లీన్ చేసామనుకోండి మనకి ఎంత నీట్గా అంటే మళ్ళీ కొత్త వాటిలాగా కనిపిస్తాయి చూడండి ఇక్కడ మీకు కాటన్ చూపిస్తున్నాను కదా ఎంత జిడ్డు మురికిగా ఉందో కాటన్ అయితే ఇలా అనమాట ఇలా మనము స్విచ్ బోర్డులు కూడా మనం ఇలా క్లీన్ చేసుకోవచ్చు మనం వాటర్ పెట్టి క్లీన్ చేయలేం కాబట్టి ఇలా వ్యాజులను కానీ వ్యాజులను ఈ వ్యాజులను పెట్టి క్లీన్ చేస్తే మాత్రం మురికిపోయి చాలా నీట్గా వస్తాయి అనమాట ఇలా మనం ఏవైనా సరే కరెంట్కి సంబంధించిన ప్రతిదీ కూడా మనం ఇలాగే క్లీన్ చేసుకోవచ్చు అనమాట స్విచ్ బోర్డులు కానీ లేకపోతే ఏమైనా కరెంట్కి సంబంధించిన వైర్లు ఏమైనా క్లీన్ చేయాలంటే ఇలా క్లీన్ చేయండి నచ్చితే ట్రై చేయండి తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను ఎలకలు అండి మన ఇంట్లో ఎలకలు ఉంటే ఇంక అంతే సంగతి ఎలకలు ఇంట్లో ఇల్లంతా పాడు చేస్తూ ఉంటాయి బట్టలు కొరికేయడం మనకు ముఖ్యమైన అన్ని పాడు చేస్తూ ఉంటాయి కదా ఇంట్లో నుంచి పంపించడానికి మీరు చాలా టిప్స్ అయితే చూసే ఉంటారు చాలా రకాల పద్ధతులు అయితే మీరు ట్రై చేసే ఉంటారు కానీ నేను చెప్పే ఈ ఒక్క టిప్ మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి మీకు హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది గ్యారంటీగా చెప్తున్నాను దీనికోసం చాలా సింపుల్ అనమాట మన ఇంట్లో ఉండే ఇలాంటిది ఒకటి ఫస్ట్ నేను చూపించాను అక్కడ ఆ పెద్ద డబ్బా ఒకటి తర్వాత ఒక వాటర్ బాటిల్ అయితే తీసుకోవాలి ఈ వాటర్ బాటిల్ని ఇక్కడ చివర్లో కట్ చేస్తున్నాను చూడండి కంప్లీట్గా చివర్లో కట్ చేయాలి మనం చాక్ని చేసి తర్వాత కొంచెం ఇలా కద్దరితో కట్ చేసినా ఈజీగా కట్ అయిపోతుంది అంటే మనకి ఇలాంటి డబ్బానే కావాలనేది ఏం లేదు మనకి ఏదైనా మనం బాటిల్ స్ప్రైట్ బాటిల్ ఉంటే స్ప్రైట్ బాటిల్ అయినా తీసుకోండి ఏదైనా ఒకటి ఇలాంటి బాటిల్ అయితే తీసుకోండి మనం మామూలుగా ఇంట్లో ఎలుకలు ఉన్నాయంటే మనము ఎన్నో రకాల వస్తువులైతే తీసుకొస్తాం ఏంటంటే ఎలుకల్ని పట్టిపడి బయటపడేయని చెప్పడాని కోసమని మనం మామూలుగా ఎలకల బోన్లు పెడతాము తర్వాత ర్యాట మ్యాట్లు అనేసి పెడుతూ ఉంటాం కదా చాలా డబ్బులు పెట్టి వాటిని కొనుక్కొచ్చి చేయడం కంటే మీరు ఒక్కసారి ఇది ట్రై చేసి చూడండి ఇంట్లో హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా గ్యారంటీగా చెప్తున్నాను హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది ఇంట్లో ఎలకలతో బాధపడే వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది ఇప్పుడు ఇలా నేను పైన తర్వాత కింద కొస కట్ చేసుకున్నాను తర్వాత ఈ డబ్బా మూతను ఒకటి తీసుకొని ఇక్కడ నేను కింద సైడ్ బాటిల్ కింద సైడ్ కట్ చేసుకున్న భాగాన్ని ఆ మూత పెట్టేసి ఇలా ఒక మార్క్ అయితే చేసుకున్నాను అంటే మనకి ఆ లోపల ఉందని కట్ చేసుకోవాలన్నమాట ఇది ఆ డబ్బా మూత అనమాట ఇప్పుడు ఈ బాటిల్ని ఇలా పెట్టేసి పెన్తో ఫస్ట్ మార్క్ చేసుకున్న తర్వాత కట్ చేసుకుంటున్నాను ఇలా కట్ చేయడం వల్ల మనకు ఫస్ట్ పెన్తో మార్క్ చేసుకోవడం వల్ల మనకి ఈజీగా కరెక్ట్గా కట్ అయిపోతుంది అనమాట కొంచెం ఎక్కువ తక్కువలుగా కూడా కట్ అవ్వదు అనమాట ఇప్పుడు నేను కొంచెం చాకుని చేస్తూ ఇలా రౌండ్గా కట్ చేస్తున్నాను మనం ఎలాగైతే పెన్ గీత అయితే గీసుకున్నామో బాటిల్ పెట్టి చూసుకొని అలాగే కట్ చేస్తున్నాను చూడండి ఇప్పుడు ఈ డబ్బా అయితే మూత అయితే ఏం పాడలేదు నేను లోపల ఓన్లీ ఆ మధ్య భాగాన్ని మాత్రమే కట్ చేశాను కదా ఇప్పుడు మనం బాటిల్ కట్ చేసుకున్నాం కదా ఈ బాటిల్ చివర్లో చివర మనం బాటిల్ చివర కట్ చేసుకున్నాం కదా అది కరెక్ట్గా అందులో ఫిక్స్ అయ్యేలా చూసుకోండి కరెక్ట్గా ఫిక్స్ అవ్వాలి అలా అయితేనే మనకి ఇది పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు కొంచెం లూజ్ లూజ్గా ఉన్నా కానీ మనకి ఆ బాటిల్ డబ్బా మూత కొంచెం మనం ఎక్కువగా కట్ చేసుకుంటే అది లూజ్ అయిపోతుంది అలా కరెక్ట్గా అందులో ఫిక్స్ అయ్యేలా కట్ చేసుకున్న తర్వాత పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బాటిల్కి ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ గ్యాప్తో బాటిల్ చుట్టూర కూడా పై భాగం అంటే మన బాటిల్ మూత సైడ్ ఇలా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ కట్ చేసుకోవాలన్నమాట మొత్తం చుట్టూర కూడా కట్ చేసుకొని ఇలా వీ షేప్లో కట్ ఇలా కట్ చేస్తే మనకి ఎలా వస్తుందంటే అది ఒక కోన్ మాదిరిగా వస్తుంది ఇట్లా షార్ప్గా ఉంటుందన్నమాట అది ఇలా మొత్తం ఆ డబ్బా చుట్టూరు కూడా ఇలాగే కట్ చేసుకోవాలి వీ షేప్లో ఇలా కట్ చేసుకోవాలి ఫస్ట్ అయితే ఒక హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు గ్యాప్తో అయితే ఫస్ట్ కట్ చేసుకున్న తర్వాత దాన్ని మళ్ళీ ఇలా బీ షేప్లో ఇలా కట్ చేసుకోవాలి మనకి ఒక డిజైన్ లాగా వస్తుంది అనమాట చూడండి ఇది చాలా షార్ప్గా ఉంటుంది బాటిల్ కాబట్టి చాలా షార్ప్గా ఉంటుంది ఈ కొస అనేది చూడండి ఇక్కడ డిజైన్ లాగా అనిపిస్తుంది కదా ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ భాగాన్ని ఇలా మధ్యలోకి ఇలా మల్చేసుకొని ఇలా గట్టిగా అయితే ఇలా ప్రెస్ చేసుకోవాలన్నమాట ఓకే ఇలా ప్రెస్ చేసి ఇలా ప్రెస్ చేసుకోవాలి చూడండి ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది ఇప్పుడు మీకు ఇక్కడ సపోజ్ ఇదే ఎలక అనుకోండి ఈ ఎలకను ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి అంటే మీకు డౌట్ రావచ్చు ఏంటి ఈ ఎలక ఇందులోకి ఎలా వెళ్తుంది వెళ్తే మాత్రం బయటికి రాకుండా ఉంటుందా అని మీకు డౌట్ రావచ్చు కానీ ఖచ్చితంగా చెప్తున్నాను అస్సలు ఆ డౌట్ అవసరం లేదు ఇప్పుడు నేను చూపిస్తాను ఇదే ఎలక అనుకోండి ఇప్పుడు మనం ఏదైనా ఫుడ్ ఐటెం పెట్టినప్పుడు ఆ ఎలక ఆ ఫుడ్ కోసం అలా లోపల వెళ్తుంది కానీ మళ్ళీ బయటికి అయితే రాదు చూడండి ఇక్కడ నేను వెనుక భాగం నుంచి ఇలా బయటికి ఇలా వేసి మళ్ళీ బయటికి వేసి చూపిస్తున్నాను కానీ రావట్లేదు ఒకవేళ అది రావడానికి ప్రయత్నం చేసినా మనం అక్కడ బాటిల్ కొసగా కట్ చేసాం కదా అది ముళ్ళలాగా వాళ్ళ సారీ ఆ ముళ్ళలాగా దానికి గుచ్చుకుంటుంది అనమాట పోవడం ఈజీగా వెళ్తుంది కానీ బయటికి మాత్రం రాదనమాట ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి ఎంత గట్టిగా ప్రేస్ చేసినా అది బయటికి రాదనమాట తర్వాత మనకి ఈ షార్ప్గా ఉంది కదా అది ఎలక కుచ్చుకుంటుంది కుచ్చుకోవడం వల్ల అది వచ్చే ప్రయత్నం చేయదు అసలు రాదు ఇంకా దానికి రావడానికి వీలు హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది ఇది అయితే ఇప్పుడు ఇది మనకి రెడీ అయిపోయింది ఇప్పుడు దీంట్లో మనం ఏదైనా ఎలక కావాల్సింది ఏదైనా ఒక ఫుడ్ ఐటెం పెట్టేసి మనం ఇలా క్యాప్ పెట్టేసి ఇలా ఎక్కడైనా మనకి ఎలక ఎక్కువగా తిరిగే ప్లేస్లో ఇలా పెట్టేస్తామనుకోండి ఆ ఫుడ్ కోసం ఆ ఎలక లోపలి వెళ్తుంది లోపలి వెళ్లిన ఎలక మళ్ళీ బయటికి రావడానికి ఛాన్స్ ఉండదు చూడండి నేను మీకు చూపించాను కదా ఫస్ట్ అస్సలు బయటకైతే రాదనమాట తర్వాత చూడండి ఇక్కడ ఏదైనా ఒక మనకు ఎక్కువగా ఎక్కడ ఎలక కనిపిస్తుందో ఆ ప్లేస్లో ఈ డబ్బాను పెట్టేసి ఏదైనా ఒక బిస్కెట్ ముక్క కానీ లేకపోతే బ్రెడ్ ముక్క కానీ ఏదైనా ఒకటి పెట్టేసి తర్వాత అది తీసుకునేలాగా అది తీసుకొని దాని లోపలికి వెళ్ళిపోయేలాగా పెట్టేస్తామనుకోండి ఎలకలు అయితే ఈజీగా పడిపోతాయి ఆ ఎలకలు అయితే మనం అయితే ఇంట్లో నుంచి అయితే ఈజీగా పంపించవచ్చండి మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి ఒకవేళ మీ ఇంట్లో ఎలకలతో బాధపడుతుంటే మాత్రం ఇది ఖచ్చితంగా ట్రై చేయండి హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది తర్వాత మనకి ఎలకలు బయటకు వస్తుందేమో అన్న డౌట్ అస్సలు అవసరం లేదు అస్సలు ఎలక అయితే అయితే రాదండి నచ్చితే ట్రై చేయండి తర్వాత ఇంకొకటి పరపు టీ పెట్టుకున్న తర్వాత డైలీ టీ అయితే పెట్టుకుంటాం కదా టీ పెట్టుకున్న తర్వాత ఈ టీ పొడిని మనం ఇసుక పడిస్తుంటాం కానీ దీన్ని చాలా రకాలుగా యూస్ చేసుకోవచ్చు ఈ ఈ టీ పొడిని మనము చెట్లకు కూడా వేసే చెట్లు కూడా బాగా పెరుగుతాయి అనమాట తర్వాత ఇంకొకటి మనకి ఎప్పుడైనా సరే మనం కిచెన్లో మనం టీ పెట్టుకున్న తర్వాత అయినా ఈ టీ పొడి ఉంటే మాత్రం పాడేయకుండా ఇలా యూస్ చేసుకోండి మనకి స్టవ్ మీద ఎప్పుడైనా నాన్ వెజ్ వండుకున్నప్పుడు కానీ లేకపోతే స్టవ్ అంతా ఇలా జిడ్డు జిడ్డుగా అసలు మొత్తం మురికి పట్టేసి ఇలా ఉంది అంటే మాత్రము మీరు ఎలాగో క్లీన్ చేస్తారు కదా ఆ క్లీన్ చేసేటప్పుడే ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి ఈ టైల్స్ కూడా మొత్తం జిడ్డు జిడ్డుగా అయిపోయాయి అనమాట తర్వాత ఎప్పుడైనా నాన్ వెజ్ వండుకున్నప్పుడు ఒక స్మెల్ వస్తూ ఉంటుంది అలాంటప్పుడు మీరు ఇలా ట్రై చేయండి ఈ టీ పొడిని ఒక రెండు మూడు సార్లు కడగండి వాటర్లో మామూలుగా కడిగేసిన తర్వాత ఈ టీ పొడిలో కొంచెం ఏదైనా సరే విమ్ లిక్విడ్ విమ్ విమ్ అయినా సరే ఏదైనా సరే కొంచెం లిక్విడ్ వేసుకోండి ఓకే ఏదైనా సబ్బు లాంటిది ఏదైనా వాటర్ వేసుకోండి సబ్బు వాటర్ కానీ లేకపోతే విమ్ కానీ లేకపోతే డిటర్జెంట్ ఏదైనా సరే కొంచెం లిక్విడ్ వేసేసుకొని మనం మామూలుగా సోప్తో అయితే ఎలాగైతే క్లీన్ చేసుకుంటామో చూడండి ఇక్కడ ఈ స్టవ్ ఎంత జిడ్డుగా ఉందో ఇలా ఏదైనా ఒక స్క్రబ్బర్ తీసేసుకొని ఇలా వృద్ధేసేయండి మనం మామూలుగా ఎలాగైతే మనం క్లీన్ చేసుకుంటామో అలా క్లీన్ చేసుకోండి ఇలా క్లీన్ చేయడం వల్ల ఏంటంటే మనకి ఆ టీ పొడి కూడా ఒక స్క్రబ్బర్ లాగా పనిచేస్తుంది అనమాట తర్వాత మనకి ఏదైనా బ్యాడ్ స్మెల్ వచ్చినా కూడా కిచెన్లో మనం స్టవ్ మనం ఎంత నీట్గా ఏదైనా నాన్ వెజ్ వండినప్పుడు కొన్ని కొన్ని వంటలు ఉంటాయి నాన్ వెజ్వి అవి వండినప్పుడు ఏంటంటే ఒకలాంటి స్మెల్ వస్తుంది అలాంటి స్మెల్ వచ్చేవి మనకి ఇలా క్లీన్ చేసామనుకోండి ఈ టీ పొడితో చాలా నీట్గా క్లీన్ అవుతుందనమాట చూడండి ఇక్కడ కొంచెం టీ పొడి తీసేసుకొని మనకి మొత్తం స్టవ్ని తర్వాత ఆ టైల్స్ని తర్వాత ఆ కింద ఉన్న బండ్ గచ్చుని అదంతా కూడా క్లీన్ చేసేసుకోవచ్చు ఇక్కడ నేను టైల్స్ని క్లీన్ క్లీన్ చేస్తున్నాను అంటే మీకు సోప్ పెట్టి కూడా క్లీన్ చేయొచ్చు కదా అనుకోవచ్చు మనం సోప్ పెట్టినా కూడా మనం ఒక్కసారి మీరు ఇలా టీ పొడితో క్లీన్ చేసి చూడండి చాలా నీట్గా క్లీన్ అవుతుంది అనమాట ఆ టీ పొడి మనకు ఒక స్క్రబ్బర్ లాగా పనిచేస్తుంది మళ్ళీ మనకి అక్కడ ఎలాంటి స్మెల్ లేకుండా ఏ జిడ్డు అట్లా ఏం లేకుండా నీట్గా చేస్తుంది అనమాట చూడండి ఇక్కడ నేను మొత్తం క్లీన్ చేస్తున్నాను ఇంకా కిచెన్లో ఉన్న టైల్స్ సింక్ అంతా క్లీన్ చేస్తాను ఎంత నీట్గా వస్తుందంటే చాలా నీట్గా వస్తుంది మీరు ఇలా వారానికి ఒక రెండు సార్లు అయినా ఇలా టీ పొడిని వేస్ట్గా పడేయకుండా ఇలా ట్రై చేసి చూడండి చాలా బాగా హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది చూడండి ఇలా ఓకే నచ్చితే ట్రై చేయండి ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి చూడండి ఇక్కడ నేను కడిగి చూపిస్తాను ఇప్పుడు ఓకే ఇప్పుడు కడిగిన తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా వచ్చిందంటే చాలా నీట్గా అయిపోతుందనమాట మళ్ళీ మనకి ఎలాంటి బ్యాడ్ స్మెల్ అట్లా ఏమీ ఉండదు నాన్ వెజ్ వండుకున్నప్పుడే మాత్రం మీరు ఇది ఖచ్చితంగా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి మీకు ఎలాంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదు అనమాట ఇలాంటి జిడ్డు మనకి అట్లా ఏమీ ఉండదు చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి తర్వాత దీంతో మనం సింక్ను కూడా క్లీన్ చేసుకోవచ్చు సింక్లో మనం అన్ని రకాలుగా గిన్నెలన్నీ క్లీన్ చేస్తూ ఉంటాం కదా అలాంటప్పుడు ఇలా కొంచెం నాన్ వెజ్ వండినప్పుడు ఆ సింక్ ఎంత క్లీన్ చేసినా కూడా ఒకలాంటి స్మెల్ వస్తూ ఉంటుంది కదా అలాంటప్పుడు ఈ టీ పొడిని కొంచెం అందులో వేసేసి మనం ఇలాగ స్టవ్ క్లీన్ చేసుకున్నప్పుడు ఆ పొడిని ఇంకొంచెం ఉంటే ఇంకా సింక్లో సింకులో వేసేసి దాంతోపాటు క్లీన్ చేసేసాం అనుకోండి మనకి ఎంత నీట్గా క్లీన్ అయిపోతుందంటే కొన్ని కొన్ని ఇప్పుడు మామూలుగా అయితే మనకి ఇంట్లో ఇలాంటి సింకులు అయినా సరే లేకపోతే స్టీల్గా ఉంటాయి కదా ఆ ఆ స్టీల్ సింకుల్ని కూడా ఇలా టీ పొడితో క్లీన్ చేసుకుంటే ఆ సింకులు అనేవి చాలా మంచి షైనింగ్లో చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి ఇలా ఇలా టీ పొడిని వేస్ట్గా పడేయకుండా అప్పుడప్పుడు ఇలా యూస్ చేసుకోండి ఇంతే అండి ఈ రోజుకి వీడియో వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇందులో మీకు ఏ టిప్ యూజ్ అవుతుందనిపిస్తుందో ఒక చిన్న కామెంట్ ఇవ్వండి థ్యాంక్ యూ